Hi viewers, Bandla Ganesh నాకు తెలిసి ఇతని మీద గతంలో కూడా ఎవరో చెక్ బౌన్స్ అని చెప్పేసి కేసులు వేసినట్టు గుర్తు. అప్పుడు శిక్షలు అయితే ఏం పడ్డట్లేవు, మరి ఇప్పుడైతే ఏకంగా శిక్ష కూడా సంవత్సరం పాటు జైలు శిక్ష, నెల రోజుల లోపు తొంభై ఐదు లక్షలు చెల్లించాలి. తొంభై ఐదు లక్షల పదివేలు పదివేలు వచ్చేసి కోర్టు ఖర్చుల నిమిత్తం. విషయం ఏంటి, గతంలో ఈ పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్ ఉంది కదా, వీళ్ళ బ్యానరు, ఆ పేరు మీద వెంకటేశ్వరులు అనే అతనికి వీళ్ళు చెక్ ఇచ్చారు, డ్రా చేసుకోపో బ్యాంకులో అని చెప్పేసి. చెక్ వేసాడు, బౌన్స్ అయింది. ఖచ్చితంగా అడిగి ఉంటారు డబ్బులు ఇవ్వండి అని. మనం గణేష్ చెప్పేది కదా, తమ్ముడు గణేష్ కదా అసలే. సో మరి ఎలా చెప్పాడంటే మనకు తెలియదు, తెలియకుండా మాట్లాడకూడదు. చెక్ బౌన్స్ కేసు కోర్టు దాకా వెళ్ళింది అంటే ఆల్రెడీ ఎవరైతే చెక్ ఇచ్చారో, ఎవరైతే చెక్ తీసుకున్నారో వీళ్ళ మధ్య డిస్కషన్స్ నడుస్తాయి, సమ్ టైమ్స్ ఆర్గ్యుమెంట్స్ అవుతాయి, ఆఫ్ కోర్స్ గొడవ అయ్యేదాకా కూడా వెళ్తాయి. ఏం చేసుకుంటావు చేసుకోమని అవతలాడు అంటాడు, ఏ అవతలాడు వచ్చేస్తారు నేను ఏం చేస్తాను చూపిస్తా దా అని చెప్పేసి కోర్టుకు వెళ్తాడు. ఎక్కడైనా జరిగేవి ఇవే. లేదా కొంతమంది కాంప్రమైజ్ అయ్యేసి సెటిల్మెంట్ కూడా చేసుకుంటారు. సార్ అంత ఇవ్వలేను అంటున్నావు, మరి ఎంత ఇస్తావు ఇవ్వు. మరి ఇక్కడ అసలు ఏమైంది? బండ్ల గణేష్ ఈ మధ్యకాలంలో పొలిటికల్గా ఫుల్ యాక్టివ్గా ఉంటున్నాడు, సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటున్నాడు. మరి ఇటువంటి అతనికి సంబంధించి ఈ చెక్ బౌన్స్ కేసులో అతను కనుక నెగిటివ్ కనుక జడ్జిమెంట్ వస్తే పరువు పోయింది కదా. మరి ఇప్పుడు అదే కదా జరిగింది. ఒంగోలు కోర్టు ఏం చెప్పింది? మొత్తం విచారణ మొత్తం అన్నీ కూడా చెక్ చేసి ఉన్నాం, క్లియర్గా తెలుస్తుంది. సో బండ్ల గణేష్ తప్పు చేశాడు చెక్ బౌన్స్ విషయంలో, సో వన్ ఇయర్ జైలు శిక్ష, ఈ తొంభై లక్షల పదివేలు జరిమానా, తొంభై లక్షలు వన్ నెల నెలలోపు కట్టాలి, పదివేలు తొంభై ఐదు లక్షలు అతనికి, పదివేలు వచ్చేసి కోర్టు ఖర్చులు అన్నట్టు. అయితే నాకు ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది, ఇక్కడే నార్మల్ వాళ్ళు కూడా ఎలాగే ఉండేది, లేదంటే ఈ సెలబ్రిటీలకి డబ్బు వాళ్ళకి ఇలా ఇస్తారా కోర్టు అర్థం నిజంగా అర్థం కావట్లేదు. నెల రోజులు టైం ఇస్తున్నాం, పై కోర్టుకి వెళ్ళొచ్చు అని అన్నారట. సేమ్ మొన్న జీవిత రాజశేఖర్ కూడా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ విషయంలో చేసినటువంటి వ్యాఖ్యలకి పరువు నష్టం దావా వేసినప్పుడు అల్లు అరవింద్ వీళ్ళంతా కూడా జరిమానా వేసింది నాంపల్లి కోర్టు. ఆ తర్వాత పై కోర్టుకి వెళ్తామన్నారు. సో జరిమానా కట్టేసి పై కోర్టుకి వెళ్ళారు. అది ఇంకెప్పుడు తెలుస్తుంటే ఎవరికి తెలియదు. ఇక్కడ మాత్రం నెల రోజుల్లో ముందు డబ్బు కట్టి ఈ నెల రోజుల్లో పై కోర్టుకి వెళ్ళి నీకు శిక్ష పడకుండా ఏం చేసుకుని మరి చేసుకో అని చెప్పేసి కోర్టు చెప్పింది. వీళ్ళు కూడా పై కోర్టుకి వెళ్ళాలనేదిలో ఉన్నారు బండ్ల గణేష్ తాలూకు వాళ్ళు. సో ఇది జరిగింది.
మీకు నిజంగా ఇప్పుడు ఏమనిపిస్తుంది చెప్పండి. చెక్ బౌన్సులు అవుతాం అన్నది సెలబ్రిటీలకి వారి యొక్క స్టేటస్ సింబలా, లేదు అంటే కొంతమంది మాత్రమే ఇంత ఈ రకంగా ఉంటారా? కింద కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మొన్న మధ్య జీవిత రాజశేఖర్ వాళ్ళకి సంబంధించి కూడా చెక్ బౌన్స్ సంబంధించిన కేసులు కూడా అయినాయి. అండ్ అంతకుముందు ఈ బెల్లంకొండ సురేష్ వాళ్ళకి సంబంధించి కూడా ఏవో అయినాయి. ఇలా ఈ మధ్యకాలంలో వింటున్నప్పుడు ఎక్కువ సినిమా వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు చెక్ బౌన్సులకు సంబంధించి. మరి సినిమా వాళ్ళకి డబ్బులు ఇస్తే ఇక రావని చెప్పేసి జనాలు అనుకోవాలని వీళ్ళ ప్రయత్నమా, లేదన్నప్పుడు మాకు కష్టాలు ఉంటాయ్యా, ఉండి ఉండక ఇబ్బందులు ఉంటాయి, ఇంక ఇవ్వమని ప్రెజర్ పెడితే మేము మాత్రం ఏం చేస్తాం, సరే ఏదైతే ఏదైంది కానివ్వండి మీరు అని చెప్పేసి మేము చేతులు ఎత్తే చేంజ్ చేస్తాం, ఇప్పుడు అదే కదా మేము చేస్తాం అంటారా? కింద కామెంట్లో తెలియచేయండి. బట్ Bandla Ganesh అయితే ఇప్పుడున్న మూమెంట్లో ఈ వన్ మంత్లో అమౌంట్ సెటిల్ చేసి పైకోర్టుకు వెళ్ళేసి శిక్ష లేకుండా చూసుకుంటాడని నాకైతే అనిపిస్తూ ఉంది.